Hey hi viewers, welcome to Filmy Hunt. నేను మీ చందు. సో మొత్తం మీద ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చూసినా కూడా salaar salaar salaar. ఆల్రెడీ నేను సలార్కి సంబంధించి ఒక ఇద్దరు ఆర్టిస్టులను ఇంటర్వ్యూ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు మరొక చైల్డ్ ఆర్టిస్ట్ నాతో ఉన్నారు. ఈ అమ్మాయి వల్ల సినిమా మొత్తం, ఒక్క సీన్ వల్ల సినిమా మొత్తం మారిపోయింది. తనే సురభి. సో బేసిక్గా సలార్లో character name Surabhi, original name వచ్చి I think Farzana. And నాతో ఉంది, తనతో few minutes small chit chat అనమాట. salaar విశేషాలు అడిగి తెలుసుకుందాం. హలో farzana, ఎలా ఉన్నావు?
హలో, హాయ్. నేను బాగున్నా.
చాలా టెన్షన్ పడుతున్నట్టున్నావు. డోంట్, వద్దు వద్దు, టెన్షన్ వద్దు, ఫ్రీగానే ఉండు. సో ఏంటి, ఎంజాయ్ చేస్తున్నావా సక్సెస్ని?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా.
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నావు. అండ్ నువ్వు ప్లే చేసిన సురభి క్యారెక్టర్ అయితే మా అందరికి చాలా బాగా నచ్చింది.
Thank you.
And నీకు కూడా నచ్చిందా?
నాకు చాలా బాగా నచ్చింది.
నచ్చావు కాబట్టే కదా చేసింది అనుకుంటుంది మనసులో. ఓకే డన్. ఏంటంటే మాకు తెలిసి ఫస్ట్ సినిమానా నీకు ఇది salaar?
నేను యాక్చువల్లీ ఇది ఫస్ట్ సినిమా అయితే కాదు.
ఓకే
నేను ప్రతి ఝాన్సీ వెబ్ సిరీస్, యాడ్స్ ఇవన్నీ మోడల్స్ వరల్డ్ ఏజెన్సీ త్రూ నుంచి చేశాను.
ఓకే,
సో ఈ మోడల్స్ వరల్డ్ నుంచి అమిత్ సార్ అన్నింటినీ ప్రమోట్ చేస్తూ వచ్చారు. దీనికన్నా ముందు చాలా మూవీస్, యాడ్స్ చాలా చేశాను.
యాడ్స్ చేసావు.
యాడ్స్, మూవీస్.
అదే ఎక్కడో చూసినట్టు ఉంది ఈ అమ్మాయిని అనుకుంటున్నాను, అదే ఎక్కడ చూసింది గుర్తు రావట్లే. ఏమేమి యాడ్స్ చేసావు ఒకసారి చెప్పు నాకు.
నేను వీళ్ళెవరు కోటీశ్వరుడు చేశాను.
ఓకే,
చిన్నప్పుడు ఐపీఎల్ యాడ్, రెనాల్ట్ 2 ఇయర్స్ ఉన్నప్పుడు.
చిన్నప్పుడు అంటే 2 ఇయర్స్ ఉన్నప్పుడే IPL. Okay done. Next.
2 years ఉన్నప్పుడు ఐపీఎల్ యాడ్ చేశాను. And Renault ad, school ads, Sri Chaitanya అలాంటివి చాలా.
ఓకే, మొత్తం మీద ఒక 10 అడ్వర్టైజ్మెంట్లలో యాక్ట్ చేసావు. ఝాన్సీ వెబ్ సిరీస్ అంటే I think Jhansi Lakshmi అదే, లేకపోతే అంజలి గారు, yeah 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 Chandini Chowdary చిన్నప్పుడు క్యారెక్టర్ చేసావు అనమాట.
అంజలి మ్యామ్ది Jhansi web series చిన్నప్పుడు.
సో అంటే సినిమా పరంగా చూసుకుంటే salaar ఫస్ట్ మూవీ.
అంటే సినిమా పరంగా అంటే ఓరి దేవుడా ఒకటి చేశాను, విశ్వక్ సేన్ సార్.
ఓరి దేవుడు, దాంట్లో ఏ క్యారెక్టర్ చేసావు?
మీరా మ్యామ్ క్యారెక్టర్ చిన్నప్పుడు, హీరోయిన్ రోల్.
ఓకే, మీరా మ్యామ్ క్యారెక్టర్ అనమాట. ఓకే, ఇప్పుడు ఏ క్లాసు Farzana?
నాది జూనియర్ 10th.
Junior 10th అనమాట. అప్పుడే అంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత కాంప్లిమెంట్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి స్కూల్ పరంగా, ఫ్యామిలీ పరంగా.
ఓకే దాన్ని చాలా విషయాలు అడిగి తెలుసుకోవాలి salaar గురించి. సో ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది నీకు salaar ఆ జర్నీ సినిమాకి నీకు?
ఇది అయ్యింది మాత్రం ఇలా అమిత్ సార్ స్టేటస్ పెట్టారు.
ఓకే
స్టేటస్ పెడితే వాళ్ళు ముందు నుంచే ఈ క్యారెక్టర్ అప్రోచ్ అంటే కొంచెం సర్చ్లో ఉన్నారు. తర్వాత దీనికి అప్రోచ్ అయ్యారు. అంటే ఈ స్టేటస్ చూసాక నన్ను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యాక ఆడిషన్స్కి పిలిచారు. అందరినీ సెలెక్ట్ చేసి, అంటే అందరినీ చూసారు, సెలెక్ట్ చేద్దామని చూసారు. ఎవరిది అవ్వలే, నేను సెట్ అయ్యాను. తర్వాత వెళ్తున్నప్పుడు మళ్ళీ బ్యాక్కి పిలిచి ప్రశాంత్ నీల్ సార్ వస్తారు, ఆడిషన్ చేద్దురు ఇంకోసారి అన్నాక ప్రశాంత్ నీల్ సార్ రూమ్లోకి తీసుకెళ్ళి ఇంకోసారి ఆడిషన్ చేయించారు.
ఓకే
ఆడిషన్ చేయించాక ఇంకా ఆడిషన్ మొత్తం అయిపోయింది. బయటకు వచ్చాక సార్ అన్నారు, ఓకే తిను సెట్ అయిపోయింది అని మొత్తం ఇంకా షూట్ స్టార్ట్ చేసాం. షెడ్యూల్స్.
స్టార్ట్ అనమాట. ఓకే. నువ్వు నా దగ్గర ఎంత కొంచెం టెన్షన్, కొంచెం భయం భయంగా ఉన్నావు కదా, ప్రశాంత్ నీల్ గారు లాంటి పెద్ద డైరెక్టర్తో ఎలా ఫేస్ చేసావు? ఏం?
ఫస్ట్ కొంచెం భయం వేసింది. తర్వాత సార్ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడడం, అలా కొంచెం ఎక్కువ మింగిల్ అవ్వడం వల్ల చాలా ఫ్రీ అయిపోయాను నేను.
ఓకే.
అది ఫస్ట్ డే ఏంటి, సార్ని చూసాక కొంచెం భయం వేసింది. సార్ని చూస్తే ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అని కొంచెం చిన్న భయం వచ్చింది.
ఓకే.
తర్వాత సార్ హాయ్ మా హలో అలా అలా కొంచెం ఎక్కువ మింగిల్ అవ్వి ఫ్రెండ్ లాగా ఉండడం వల్ల ఇంకా అది
పని ఈజీ అయిపోయింది అనమాట. ఓకే. అంటే బేసిక్గా ఇలాంటి సినిమాలకి పోటీ చాలా ఎక్కువ మంది పడుతూ ఉంటారు. అని ఆడిషన్స్ అనగానే కొన్ని వేల మంది వస్తూ ఉంటారు. అప్పుడెప్పుడో చూసాం కేజీఎఫ్ 2కి దగ్గర దగ్గర లక్షల మంది క్యూ కట్టేసి ఆడిషన్స్కి వెళ్ళారు, కానీ కొంతమంది సెలెక్ట్ అయ్యారు. అంటే ఇప్పుడు నీ క్యారెక్టర్ కూడా నేను విన్నది చాలామంది అప్లికేషన్స్ వచ్చాయి, చాలామంది ఆడిషన్ చేశారు అని విన్నాను. సో ఆ ప్రాసెస్ చెప్పు, ఎంతమంది వచ్చారు నీ క్యారెక్టర్ ఆడిషన్స్కి, ఏంటి?
నాకన్నా ముందు చాలామందిని ఆడిషన్స్ చూసారు, చాలామంది అయిపోయాయి. నాది ఇలా మొత్తం ఈ స్టేటస్ తర్వాత ఇలా అప్రోచ్ అయ్యాక నేను కూడా ఆడిషన్ ఇచ్చాను. ఆడిషన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మినిట్ ఇలా కొంతసేపు వెయిట్ చేయించాక ప్రశాంత్ నీల్ సార్ వచ్చారు. వచ్చి ఇలా ఆడిషన్ చేయించుకొని ఆడిషన్ అయిన సెకండ్కి ఒక 10 minutes తర్వాత ఓకే చెప్పేశారు. తర్వాత ఓకే అయింది, ఇలా షూట్ స్టార్ట్ చేద్దామన్నారు. మొత్తం అగ్రిమెంట్స్ అవన్నీ అయ్యాయి.
అయిపోయాను అనమాట. అంటే ఆడిషన్ అంటే ఫస్ట్ నీకు వచ్చింది చేసావా లేదా సార్ ఏమైనా చెప్పారా? ప్రశాంత్ నీల్ స్క్రిప్ట్ చెప్పారు, సినిమాలో స్క్రిప్టే, వేరేదైతే కాదు.
సార్ స్క్రిప్ట్ చెప్పారు. స్క్రిప్ట్ చెప్పారు ఆల్రెడీ, వేరేదైతే కాదు.
అప్పుడు ఆయన సినిమాలో స్క్రిప్ట్ చెప్పినప్పుడు నీకు తెలుసా ఇది సినిమాలో స్క్రిప్ట్ అని, లేకపోతే ఏదో వేరేది అనుకున్నావా?
అంటే అప్పుడు తెలీదు సినిమా స్క్రిప్ట్ అని.
ఓకే.
తర్వాత ఇదే స్క్రిప్ట్ నాకు షూట్లో కూడా, లొకేషన్లో కూడా ఇదే స్క్రిప్ట్ ఇచ్చాక ఇంకొంచెం తొందరగా అయింది.
ఓకే. డన్. ఓకే. అయితే నువ్వు ఆడిషన్ చేసింది ఇది రెండు ఒకటే అనుకుని అప్పుడు ఫిక్స్ అయ్యావు అనమాట. సినిమా అంతా షూటు ఇక్కడేనా, రామోజీ ఫిలిం సిటీనా?
రామోజీ ఫిలిం సిటీలో అయింది.
ఓకే. ఎప్పుడు ఫస్ట్ డే నీ షూట్ గుర్తుందా?
నాది first day చాలా బాగుంది.
First day shoot experience?
అంటే first day shoot experience actually అది కూడా ఫస్ట్ డే ఎప్పుడు అయింది అంటే 5కే స్టార్ట్ అయిపోయింది షూట్ అప్పుడు.
Early morning.
Early morning చాలా చల్లగా ఉంది రామోజీలో కూడా, కూల్ మొత్తం, ఎలా అంటే ఫాగ్ అంత చలిలో కూడా ఫస్ట్ షాట్ అయ్యింది.
<laughs> Okay. Okay.
ఇలా మేకప్కి వీటికి కొంచెం టైం అయ్యాక ప్రశాంత్ నీల్ సార్ వచ్చారు, ఇలా షాట్ స్టార్ట్ చేసాం.
Okay.
First day morning 5కి స్టార్ట్ అయింది.
సో ఫస్ట్ డే మార్నింగ్ 5కి స్టార్ట్. ఎలా ఉండేది ఆ షూటింగ్ ప్రాసెస్? అంటే 24 అవర్స్ జరుగుతూనే ఉండేదా, లేకపోతే మీరు 24 అవర్స్ సెట్లోనే ఉండి ప్రశాంత్ నీల్ గారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తూ అలా?
ఆహా, అంటే నేను ఇప్పుడు పొద్దున్నే వచ్చేసాక సార్ కూడా, అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయాక సార్ కూడా వస్తారు. వచ్చి ఇంకా ఒక షార్ట్ స్టార్ట్ అయింది అంటే ఆ షార్ట్ తర్వాత మినిమం మాది తీసుకుంటారు. ఎప్పుడు లంచ్ వరకు అలా మినిమం మాది తీసుకొని బ్రేక్ చెప్పాక ఒకవేళ 10 minutes rest ఇవ్వాలంటే వెళ్తారు. మాకు కూడా రెస్ట్ ఇచ్చి తర్వాత మళ్ళీ షార్ట్, అలా గ్యాప్ అయితే ఉండేది కాదు.
ఓకే. ఓకే. అంటే ఆడిషన్కి వెళ్ళినప్పుడు ప్రశాంత్ నీల్ గారిని ఫేస్ చేసినప్పుడు తెలుసా నీకు ఆయన ఒక పెద్ద డైరెక్టర్, కేజీఎఫ్ 2?
అది నేను వచ్చిన వెంటనే సార్ వచ్చారు. వచ్చి స్లిప్పర్స్ వేసుకుంటానని అనుకున్నా. అప్పుడే అనుకున్నా కేజీఎఫ్ డైరెక్టర్ సార్ కదా అని. అప్పుడే ఇంకా ఇంకా కొంచెం థ్రిల్ అయిపోయాను.
<laughs>
అది థ్రిల్ అయిపోయేసరికి ఆ థ్రిల్ ఒకటి ఒక పక్కన, ఇంకో టెన్షన్ ఒక పక్కన, సార్తో ఎలా మాట్లాడాలని. తర్వాత సార్ ఇలా స్లోగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా ఫ్రెండ్ లాగా ఒక ఫీలింగ్ అలా అనిపించింది, ఒక ఫ్రెండ్ లాగా. తర్వాత షూట్లో కూడా నార్మల్గా ఉండడం, మాట్లాడుకోవడం అలా అయింది.
Okay. So first day experience అయితే అలా అయిపోయింది. సో అంటే ఎన్ని రోజులు నువ్వు షూటింగ్కి కేటాయించావు? అది ఎన్ని రోజులు ప్రొలాంగ్ అయింది? ఏంటి ఎన్ని రోజులు జరిగింది?
నాది అయితే 7 schedules, 7 schedules 1 year అయింది.
okay. 7 షెడ్యూల్ 1 year అయిందా?
1 year.
Agreement ఎన్ని రోజులకి రాసావు?
10 days.
10 రోజులు అగ్రిమెంట్ రాస్తే 1 year. ఎలా మళ్ళీ నీకు స్టడీస్ ఇవన్నీ ప్రాబ్లం అవ్వాలా?
స్టడీ స్కూల్లో కూడా తెలుసు, స్కూల్లో కూడా నన్ను చాలా సపోర్ట్ చేస్తారు టీచర్స్ కానీ, మేడం కానీ, ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేస్తారు.
ఓకే. ఓకే.
లీవ్ కావాలంటే లీవ్ ఓకే ఇస్తారు. అంటే వాళ్ళ నుంచి, పేరెంట్స్ నుంచి, స్కూల్ నుంచి సపోర్ట్ ఉండడం వల్ల ఇంకా ఇంకా సపోర్ట్ వచ్చింది.
అదే ఇప్పుడు చైల్డ్ ఆర్టిస్టులను అయితే స్కూల్లో ఇంట్లో సపోర్ట్ చేస్తున్నారు. అదే మేము చదువుకునే రోజుల్లో నరికేస్తే ఇంట్లో కూర్చొని వాళ్ళు తెలుసా మమ్మల్ని. ఇప్పుడు నువ్వు పెద్ద పెద్ద సలార్లో చేసేస్తున్నారు మీరంతా. మేము ఈ పాటికి నా వయసులో 10thలో నేను ఏదో చేస్తా ఉన్నా, రోడ్ల మీద తిరుగుతా, స్కూల్కి వెళ్తా అటు ఇటు. ఓకే. అంటే షూట్కి వెళ్ళిన తర్వాత బేసిక్గా ప్రశాంత్ నీల్ గారితో పాటు చాలామంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు కూడా ఉన్నారు కదా, సో వాళ్ళని చూసినప్పుడు ఫియర్ అలాంటివి ఏమనిపిస్తుంది?
అంటే సెట్లో మనుషులు, టీమ్, ప్రొడక్షన్ టీమ్ వీళ్ళందరూ చాలా ఫ్రెండ్లీ. అంటే కొత్త వాళ్ళు అన్నట్టు ఒక ఫీలింగ్ మాత్రం ఏమీ లేదు. అంటే ఎక్కువ మింగిల్ అవ్వడం, మాట్లాడడం, ఫ్రెండ్షిప్, బాండింగ్ అది చాలా 1 year అయినట్టు కూడా తెలియలేదు అంత.
ఓకే.